ఇద్దరు ఇవాళ ఒక మేస్త్రి పనుండి రాలేదు. ఇదిగో రెండో మేస్త్రి. ఎండకు కూడా వరి గోపియాలంటా ఉంది.
హాయ్.
ఎండ కూడా లెక్క చేయదు మా మేస్త్రి. మాతో పాటు వచ్చింది, మాతో పాటు వరి కోసిద్ది, మాతోనే సాయంత్రం దాకా ఉంటుంది. ఇట్లా మేస్త్రులు మీ కలి కూడా ఉన్నారా? మళ్ళీ ఇంట్లో ఏమైనా కాయలు కాసినా మాకే తెచ్చిచ్చిద్ది, ఇంట్లో కూడా ఉంచుకోదు ఈ మేస్త్రి ఏందో మరి. లక్ష్మి
మాకింట్లో తినే పిల్లోళ్ళే.
ఇంట్లో అంటే తినేవాళ్ళు లేనప్పుడు ఏం చేస్తుంది మీ?
అయితే ఇంట్లో కొద్దిగా ఉంచుకోవద్దు, మేస్త్రి అని ఒకవేళ అన్ని తెచ్చి ఎట్ట కుదిరిద్ది?
ఆహా,
మా బావ తిండు, మా పిల్లలు తినరు.
అయితే
చెట్టుకు కాసిన కాయలు ఊరబోవటం ఎందుకని తెచ్చిస్తా.
మాకే తెచ్చిస్తాను అన్నీ.
అది పిల్లోళ్ళైనా పెద్ద మొత్తం మీరేగా, ఇక్కడికి వచ్చినాక మీరే పిల్లోళ్ళు ఆమెకి.
మాది ఇది ఒక కుటుంబం, ఇక్కడికి వచ్చినాక ఇదంతా ఒక ఫ్యామిలీ.
అది
మా కుటుంబం లాగా అందరం తెచ్చుకుంటాం కాబట్టి
అది లక్ష్మి, ఇలా ఎండ నీకు ఎట్టుంది?
ఎండకేం బాగానే రేపుతుంది.
ఎండకే ఉంది పాపం, అది లేకపోతే ఎండకే
పోయిందంట.
కోమాలోకి పోయింది.
ఎండకి
ఎండ కోమాలోకి పోయిందంటే అదేగా చెబుతుంది ఇందాక నుంచి నేను. ఉదయం 10 6 గంటలకు వచ్చి 10 దాకా చేసుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 దాకా చేసుకోవటం, వెళ్ళిపోవటమే.
అటు చేస్తే ఈ పనులు కావు,
కానీ ఎండ ఏంటంటే ఎండలకు వడదెబ్బ తగిలిందంటే మన జీవితాంతం చేసినవి కూడా జాలవు.
అటు చేస్తే ఈ పనులు కావు.
కొయ్యాల కొయ్యాలని వరి కోపించి కోమాలో పోయింది ఓ పిల్ల.
పనులు కావంటే తప్పదు ఎండాకాలం.
ఆహా, అట్ట ఉదయం సాయంత్రం చేస్తే గొడ్ల మేత ఎప్పుడు తెచ్చుకోవాలి, వరిలు ఎప్పుడు పోయాలి, పైర్లు అన్ని ఎప్పుడు? ఎండ అనుకోకుండా చేసే వాళ్ళే రైతులు. ఈ రకంగా ఎండ కష్టపడే వాళ్ళే చూడండి.
ఎండని అయితే ఎండ మనం ఇప్పుడు అది కాదు. ఆహా, మనిషి ఆరోగ్యం బాగుంటే ఇవాళ కాదు మళ్ళీ రేపైనా చేసుకోవచ్చు.
అందుకని మిరగాయలు చల్లదాను కోసిద్దులే.
అదిగో
మేము చల్లదావనే పంపిస్తాం మిరగాయలు.
అదే
అది మిరగాయలు కోసే వాళ్ళైనా ఎవరైనా పనికి పోయే వాళ్ళు ఎవరైనా కానీ ఉదయం 10 గంటల దాకా చేసుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం నుంచి 2 గంటల నుంచి వస్తే ఆ ఎండ టైం అనేది దాటిపోతుంది.
ఉదయం 10 గంటల దాకా చేలో మేతే కోసిద్దండ్రి. ఏడు చేసేటప్పుడు సాయంత్రం వచ్చేది అయిపోతుంది, అయిపోతున్నది ఈ తిప్పలన్నీ.
ఉదయం అంటే ఎండకే ఇప్పుడు మార్చి నెలలోనే ఇప్పుడు 40 డిగ్రీలు ఎండ కాస్తుంది.
మనం ఇళ్ళల్లో
రేపు ఇంకా మే నెలలో అయితే వడగాలు దోలుతాయి, ఇంకా అప్పుడు మనం తట్టుకునేది కాదు.
మే నెలలో 30 కాస్తుంది. అట కాదు, ఇప్పుడు 40 కాస్తే అప్పుడు 30 కాస్తుంది.
ఎంత కట్టేది
అప్పుడు 30 కాదు, ఆహా, అప్పుడు వడగాళ్ళు దోలేది.
వడగాలి తోలితే
వడగాళ్ళకి ఇంక అసలు మనం 3-4 గంటల నుంచి కూడా బయటకు రాలేము.
రాలేకపోతే అప్పుడే ఊరుకుండేది, ఇప్పుడు చేసుకోవాలిగా.
లక్ష్మి? మనం వరకుంటే అన్నం పెట్టేది దేశానికి రైతులు ఏం వరకుంటే,
అదే కాదు, పండించే రైతులే ఊరుకుంటే
మనమే రైతులు పండించే వాళ్ళు ఎండలు అనుకుంటే
ఈ వడ్లు తినటానికి వడ్లు నుంచి వస్తాయి.
ఆ పండించే రైతు వరకుంటే ఇంక దేశానికి అన్నమే అని పెట్టింది.
ఇగో మెడరిపు వచ్చింది అట్టుకుందిగా.
వచ్చింది మెడీరికి వచ్చింది, బొబ్బరి తెగులు వచ్చింది, అగ్గి తెగులు వచ్చింది. ఈ వరకు మటుకు తెగులు లేని తెగులు లేదు.
అది
కొమ్మ తెగులు వచ్చింది.
ఏం చేస్తాం, ఏ తెగులు వచ్చినా మాకు తప్పదుగా.
మేము కష్టం చేస్తేనే కదా అంతమంది ఆడ బాగుండగలిగింది.
కొట్లో మందులు తెచ్చి కొట్టి కొట్టి మా బాబాయి అల్లాడిపోయిండు.
చూడండి చెమటలు కూడా కారిపోతా ఉన్నాయి ఎండలకి.
ఆ మందులు కొట్టి ఆయన
ఏంది మళ్ళీ మత్త తుడి చేసుకోమంటవా?
పెట్టిన పెట్టుబడి.
తుడుతురా నీకు కూడా కారిపోతుంది.
అవును, మా పిన్నాకు థమ్సప్ ఇచ్చినారా 2 లీటర్ల బాటిల్?
కాదంట, నువ్వు పోయి మధ్య అంట కాపు.
మజానా? నేను ఇప్పుడు ఈ చేను కాడి నుంచి ఇటు వస్తున్న బరుగోలు నీళ్ళు తాపుకొని వచ్చి తీసుకొని వస్తాలే.
ఈ ఎండకు నీళ్ళు ఎందుకు?
ఈ ఎండకు 1 గంట 1:30 మనం దాటి వాటిని కూడా చూడొద్దు. మూగ జీవాలు, నోరు లేని, నోరు ఉన్న వాళ్ళమే మనమే ఈ ఎండకు అల్లాడుతుంటే నోరు లేని ఎట్టుంటాయి.
అవి కూడా తలదానం చేసుకోవటమే, వడగాలి తగులుద్ది.
మీ పెళ్ళాం అసలు మాట్లాడలేదో మరి.
ఏం మాట్లాడుతూ వరి ఆమె కోసి కోసి నోట్లోంచి మాట కూడా రావటంలా.
అందరూ కావాలా?